పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా పొట్టి పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే పొలం కాడికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇవాళ మా డాడీ బర్త్డే, అందరైతే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇవాళ పుంటుకూర అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే కడుతుర్రు. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా డాడీ కూడా కడుతుండు ఫ్రెండ్స్. అందరం కడితేనే కూర అయిపోతుంది. ఈరోజు అయితే ఒక్కరోజు అయితే కడతాం. పుంటికూర అయితే అగ్గుందంట ఫ్రెండ్స్, ఇంకా కొంచెం అయితే మిగులుతుంది. ఈరోజు మాత్రం అయితే కడుతున్నాం. ఎట్లా కడుతున్నాం అనేది చూసేయండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వడ్డీలు అయితే కూర అయితే కనిపించలేదు ఫ్రెండ్స్. మేమైతే ఏరేరైతే కడుతున్నాం. కూర అయితే పలసగా ఉంది. నా ఛానల్ అయితే అన్ని కూరలకు సంబంధించిన వీడియోలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి. ఏమైనా మందులు కావాలంటే మేము దాంట్లో పేర్లు అయితే చెప్తాం. నైట్ అయితే మా సైడ్ అయితే ఫుల్ వర్షం పడ్డది ఫ్రెండ్స్. ఇవాళ అయితే ఫుల్ ఎండ కొడుతుంది. టైం అయితే రెండు అవుతుంది ఫ్రెండ్స్. మేమైతే తినడానికి అయితే వెళ్తున్నాం. అందరు తిన్నారా? మేమైతే తినడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? అందరు ఏం కూరలు? మాదైతే చిక్కుడుకాయ ఫ్రెండ్స్. మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? అందరు తినండి. అందరు ఏం పని చేస్తున్నారో కామెంట్ చేయండి. తినేదైతే అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే ఇంకా కూర కట్టడం అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. అయితే మస్తు పెద్దగా అయింది ఫ్రెండ్స్. మేమైతే చిన్న చిన్న కూర అయితే అటు సైడ్ మొత్తం అయితే అయిపోయింది. ఉన్నప్పుడు కోసి కడితే కూడా పోతుంది ఫ్రెండ్స్. ఇంకా అగ్వలు అయితే కోసి కడితే పోదు. అటు సైడ్ మొత్తం అయితే ఇడిచిపెట్టినాం ఫ్రెండ్స్. ఇటు సైడ్ చిన్న ఉంది, ఇదైతే అందుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత గడ్డి ఉందో, గడ్డిలోనే కడుతున్నాం. టైం అయితే ఆరు అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే కూర కడగడానికి అయితే వెళ్తున్నాం. ఇంకా మా వాళ్ళు అయితే మూటలు మోస్తుర్రు చూడండి ఫ్రెండ్స్. కూర కడిగేది అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే వెళ్తున్నాం. వీడియో ఎట్లా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
கனவிலும் நினைக்கல வாழ்க்கைத்தான் மாறு.